హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో చాలా హెల్దీగా పెసరగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎంత హెల్దీయో అంత రుచిగా ఉంటుందండి. పెసలతోని ఏది చేసినా చాలా రుచిగా ఉంటుందండి. పెసరట్టైనా ఇలా పెసరగారెలైనా చాలా easy recipe and high protein అండి. బ్రేక్ఫాస్ట్లో అయినా, రాత్రి డిన్నర్లో అయినా, లేదనుకోండి స్నాక్లో కూడా తీసుకోవచ్చు అనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ pesaragarelu ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక 2 కప్పులు పెసలు తీసుకోండి. నేను ఇక్కడ పొట్టు పెసలు యూజ్ చేశానండి. ఇది హెల్త్కి చాలా మంచిది, అలాగే గారెలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సో నేను ఇక్కడ 2 కప్పులు తీసుకున్నాను కదండి. మా ఇంట్లో వాళ్ళకి గారెలు చాలా ఇష్టం, ఈ పెసర గారెలు అనమాట. సో మీరు కావాలంటే ఒక కప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువ టైం అవసరం లేదండి, 2 గంటలు నానితే సరిపోతుందనమాట. ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నానండి. 2 గంటల తర్వాత చూడండి చక్కగా నానిపోయింది కదా. పొట్టు కూడా మీకు పైకి ఇలా తేలుతుందనమాట. మీరు ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని కలిపారనుకోండి, మీకు పొట్టు వద్దు అనుకుంటే మీరు ఇలాగా కలుపుతున్నప్పుడు పొట్టు పైకి వస్తుందండి, అలా చేతితో తీసేసుకోవచ్చు. లేదనుకోండి బాగా కలుపుకొని వేరే గిన్నెలోని మీరు వాటర్ అంతా తీసారనుకోండి పొట్టు కూడా వచ్చేస్తుంది. బట్ పొట్టుతో చేసుకుంటే గారెలు రుచిగా ఉంటాయి, నేను హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో మీరు కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే మీరు పొట్టు అంతా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం పొట్టు తీసుకొని కొంచెం ఉంచుకున్నాను, మొత్తం పొట్టుతోనే చేసుకోలేదు. ఇలా ఒక జాలీ గిన్నెలోని వేసేసుకున్నారనుకోండి ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుంది. ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉందనుకోండి మనం మిక్సీ చేసినప్పుడు బ్యాటర్ లూజ్గా అయిపోద్దండి, జారుగా అయిపోద్ది అనమాట. అప్పుడు గారెలు సరిగ్గా రావు. అందుకే ఎక్స్ట్రా వాటర్ అంతా పోయిన వరకు మీరు 10 నిమిషాలు అలా ఈ జాలీ గిన్నెలో ఉంచుకోండి, ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుంది. 10 నిమిషాల తర్వాత మీరు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ పప్పు వేసుకోవాలి. పప్పు ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకున్నారనుకోండి సరిగ్గా నలగదు. అందుకే కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గానే మిక్సీ చేసుకోవాలన్నమాట. అలాగే ఒక 3 ఇంచు అల్లం వేసుకోవాలి. ఫస్ట్ టైం మిక్సీ చేసినప్పుడు వేసుకుంటే సరిపోతుందండి, ప్రతిసారి వేసుకోక్కర్లేదు. అండ్ అల్లం వేసిన వల్ల గారెలు మంచి టేస్ట్ వస్తుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. ఈ పప్పులో వాటర్ వేయకుండానే మిక్సీ చేసుకోవాలండి. వాటర్ వేసారా జారుగా అయిపోద్ది బ్యాటరు, అందుకే వాటర్ వేయకుండానే బరగ్గా మిక్సీ చేసుకోవాలి. మీకు అక్కడక్కడ పప్పు కనిపించినా ప్రాబ్లం ఏం లేదండి. అలా పప్పు కనిపించింది అనుకోండి మీరు గారెలు తిన్నప్పుడు క్రిస్పీగా ఉంటుందన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా బరగ్గానే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకుని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి పచ్చిమిరపకాయలు ఇంకొక 2 యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. లాస్ట్లోని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ వేసుకున్నారనుకోండి మంచి రుచి వస్తుంది ఈ పెసర గారెలకి. సో ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవాలి. సపోజ్ మీరు మిక్సీ చేసినప్పుడు కొంచెం జారుగా పిండి అయిపోయింది అనుకోండి, మీరు భయపడకండి, అబ్బో గారెలు రావేమో అనుకుని టెన్షన్ అస్సలు పడకండి. ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కలిపేసుకోండి. సపోజ్ అంటే మీకు జారుగా వచ్చేసింది, మిక్సీ చేసినప్పుడు ఏదో ఒక చిన్న మిస్టేక్ అయిన వల్ల, సో బియ్యం పిండి వేసుకున్నారనుకోండి మీకు చక్కగా గారెలు వచ్చేస్తాయి అన్నమాట. మీకు డైరెక్ట్గా గారెలు వేయడం కొంచెం కష్టంగా ఉందనుకోండి, మీరు ఫస్ట్ టైం గారెలు వేస్తున్నట్టయితే ఇలా ఒక అరిటాకైనా, లేదనుకోండి బటర్ పేపర్ అయినా, లేదనుకోండి పాలిథిన్ కవర్లో అయినా, నేను అరిటాకులో చేసి చూపిస్తున్నాను. ముందు అరిటాకుని కొంచెం తడిపేసి చైన్ కూడా కొంచెం వాటర్ తడిపిన తర్వాత ఇలా కొంచెం ఈ బ్యాటర్ తీసుకొని గారి షేప్ ఎలా మనం చేసుకుంటాం అలాగా చేసేసుకొని ఇలా మీరు కొంచెం ఈ ఆకుని టర్న్ చేశారనుకోండి, మీ చేతికి అలా గారి వచ్చేస్తుంది అనమాట. మీకు షేప్గా రావాలనుకుంటే ఇది అలా ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకోవచ్చు. సపోజ్ మీరు ఫస్ట్ టైం అయితే, లేదనుకోండి మీకు అలవాటు అనుకోండి, చక్కగా గారెలు అలాగా చేస్తూ మీరు కడాయిలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని గారెలన్నీ వేసుకోవాలి. గారెలు వేసిన వెంటనే ఇటు అటు టర్న్ చేయకండి. ఆ గారెలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పైకి ఇలా తేలుతాయండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు మీరు ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ముందు అంటే ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, తర్వాత హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఒక నిమిషం పాటు మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేశారనుకోండి, క్రిస్పీగా వస్తాయి గారెలు. ముందు మీడియం ఫ్లేమ్లో ఎందుకన్నానంటే లోపల కూడా కుక్ అవ్వాలి కదండి, అందుకనమాట. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో, లాస్ట్లోని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో క్రిస్పీగా లోపల కూడా చక్కగా కుక్ అవుతాయి. చాలా చాలా రుచిగా ఉంటాయండి గారెలు అయితే. అండ్ హెల్దీ కూడా, హై ప్రోటీన్ అండి. పిల్లలకైనా మనకైనా చాలా మంచిది. డయాబెటిక్ వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ పెసరగారెలకి కాంబినేషను కొబ్బరి చట్నీ అండి. మా ఇంట్లో టమాటా చట్నీ ఉంది కాబట్టి నేను దాంతోనే సర్వ్ చేసుకున్నాను. బట్ కొబ్బరి చట్నీ ఉంటే సూపర్గా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. మంచి ఈవినింగ్ స్నాక్ అనొచ్చు, బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.